నమస్కారం. అమావాస్య రోజున పాటించవలసిన నియమాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని వివరంగా చూడండి. హిందూ సంప్రదాయంలో తిథులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందులోనూ అమావాస్యకు ప్రత్యేక స్థానం కల్పించారు. చంద్రుడు కనిపించని ఈ రోజున పితృదేవతలకు ప్రీతికరమైనదిగా భావిస్తారు. అనేక తాంత్రిక మాంత్రిక సాధనలకు, ఆధ్యాత్మిక చింతనకు ఇది ముఖ్యమైన సమయం. అలాంటి అమావాస్య గ్రహాలకు రారాజు, ఆరోగ్య ప్రదాత అయినటువంటి ఆ సూర్య భగవానుడికి ఈరోజు మనం అంకితమైన ఆదివారం నాడు వస్తే దాని ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుందని జ్యోతిష ధార్మిక గ్రంథాలు మనకు చెబుతూ ఉన్నాయి. అయితే ఈ పవిత్రమైనటువంటి రోజున కొన్ని నమ్మకాల ప్రకారం శక్తివంతమైన లేదా సున్నితమైన పనులు చేయకూడదని పెద్దలు సూచిస్తారు. ఈ నియమాల వెనుక కేవలం మూఢనమ్మకాలే కాకుండా తరతరాల అనుభవాలు, ప్రకృతి శక్తులకు అనుగుణంగా జీవించాలనే తపన దాగి ఉన్నాయి. ఏప్రిల్ 27న ఆదివారం, అదే రోజు అమావాస్య కూడా. కాబట్టి ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్య నాడు ముఖ్యంగా చేయకూడని పనులేమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శుభకార్యాలు ప్రారంభించరాదు. ఈరోజు అమావాస్య తిథి ముఖ్యంగా ఆదివారం నాడు వస్తే కొత్తగా ఈ శుభకార్యాన్ని మీరు మొదలు పెట్టకూడదని శాస్త్రవచనం. ముఖ్యంగా వివాహం, గృహప్రవేశం, నామకరణం, వ్యాపార ప్రారంభోత్సవాలు వంటివి చేయకూడదు. అమావాస్య రోజున చంద్రుడి వెలుగు పూర్తిగా లోపిస్తుంది. ఇది భౌతికమైన శుభకార్యాల వృద్ధికి అంత అనుకూలమైన సమయం కాదని నమ్మకం. ఈ సమయం ఎక్కువగా ఆధ్యాత్మిక సాధనకు, పితృదేవతల ఆరాధనకు కేటాయించడం ఉత్తమం. సూర్యుడి ప్రభావం అధికంగా ఉండే ఆదివారం కావడంతో ఆ రోజు శక్తి కేంద్రీకృతంగా ఉంటుంది. దీనిని శుభకార్యాల ఆరంభానికి కాకుండా ఆత్మ పరిశీలనలకు, పూజలకు వినియోగించాలని సూచిస్తారు. ఈ రోజున ముఖ్యమైన ప్రయాణాలు వాయిదా వేసుకోవాలి. అనవసరమైన సుదూర ప్రయాణాలకు ఆదివారం అమావాస్య నాడు వాయిదా వేసుకోవడం చాలా మంచిదని మన పెద్దలు చెబుతున్నారు. ఈ సమయంలో వాతావరణంలో మన మానసిక స్థితిలో కొన్ని మార్పులు సంభవించే అవకాశం ఉందని, ఇది ప్రయాణాలలో ఆటంకాలను లేదా ఇబ్బందులకు దారితీయవచ్చేదనేది ఒక నమ్మకం. ముఖ్యంగా రాత్రి ప్రయాణాలు పూర్తిగా నివారించాలని సూచిస్తారు. అత్యవసరమైతే తప్ప ప్రయాణాలను మరో రోజుకు మార్చుకోవడం శ్రేయస్కరం. ఆర్థిక లావాదేవీలు, పెట్టుబడుల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొత్తగా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం, ముఖ్యమైన ఆర్థిక ఒప్పందాలు చేసుకోవడం, అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం వంటివి ఈ రోజున చేయకపోవడం ఉత్తమం.
నిర్ణయాలు తీసుకోవడంలో స్పష్టత లోపించే అవకాశం ఉందని, భవిష్యత్తులో నష్టాలు వాటిల్లే ప్రమాదం ఉందని కొందరు విశ్వసిస్తారు. ఆచితూచి వ్యవహరించడం, ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలను వాయిదా వేయడం ఉత్తమం. తామసిక ఆహారం, మద్యపానం ఈ రోజున మానేయాలి. అమావాస్య రోజున సాత్విక జీవన విధానాన్ని పాటించడం శ్రేయస్కరం. మాంసాహారం, మద్యం, ఉల్లి, వెల్లుల్లి వంటి తామసిక గుణాలను ప్రేరేపించే ఆహారాలకు దూరంగా ఉండాలి. ఇవి మనసును అశాంతికి గురిచేసే ప్రతికూల ఆలోచనలను పెంచుతాయనేది నమ్మకం. ఆదివారం సూర్య భగవానుడికి ప్రీతికరమైన రోజు కాబట్టి శరీరాన్ని, మనసుని శుద్ధిగా ఉంచుకోవడం ఎంతో ముఖ్యం. ఉపవాసం ఉండడం లేదా తేలికపాటి సాత్విక ఆహారాన్ని తీసుకోవడం మంచిది. క్షవరం, గోళ్ళు కత్తిరించడం ఈ రోజున నిషిద్ధం. శరీరంలో భాగాలుగా పరిగణించే గోళ్ళు, వెంట్రుకలను అమావాస్య రోజున, ముఖ్యంగా ఆదివారం నాడు కత్తిరించకూడదని పెద్దలు చెబుతారు. ఇది శరీరంలోని శక్తిని క్షీణింపజేస్తుందని, ఆరోగ్యానికి మంచిది కాదని భావిస్తారు. కలహాలు, వివాదాలకు దూరంగా ఉండాలి ఈరోజు. ఎందుకంటే ఈ రోజున మానసిక స్థితి కొంచెం చంచలంగా ఉండే అవకాశం ఉన్నందున అనవసరమైన వాదనలకు, కలహాలకు దూరంగా ఉండడం చాలా ముఖ్యం. సమయం మనం పాటించాలి. ఇతరులతో ప్రేమగా, శాంతియుతంగా మెలగాలి. ఇంట్లో ప్రశాంతత వాతావరణం ఉండేలా ఈరోజు చూసుకోవాలి. అబద్ధాలు ఆడటం, ఇతరులను మోసం చేయడం వంటి పనులకు దూరంగా ఉండాలి. వ్యవసాయ పనులలో కొన్ని నిబంధనలు. కొన్ని ప్రాంతాలలో అమావాస్య నాడు విత్తనాలు నాటడం వంటి కొన్ని వ్యవసాయ పనులను ప్రారంభించరు. చంద్రుడి ప్రభావం మొక్కల పెరుగుదలపై ఉంటుందని, అమావాస్య నాడు అది అనుకూలంగా ఉండదని ఇది వారి విశ్వాసం. చేదైన పనులు. అమావాస్యతో కలిసి ఆదివారం అమావాస్యతో కలిసి వచ్చిన రోజున చేయకూడని పనులేంటో గురించి ఇప్పుడు తెలుసుకున్నాం కదా. మరి ఏం చేయొచ్చో కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈరోజు పితృదేవతలకు తర్పణాలు విడవడం, శ్రద్ధ కర్మాలు చేయడం శ్రేయస్కరం. పేదలకు అన్నదానం, వస్త్రదానం వంటి దాన ధర్మాలు చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. పవిత్ర నదులలో స్నానాలు ఆచరించడం, అన్నదానం లాంటివి చేయడం వల్ల, ఈరోజు వస్త్రదానం వంటి దాన ధర్మాలు చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. పవిత్ర నదులలో స్నానం ఆచరించడం, సూర్య భగవానుడికి ఆరాధించడం, గాయత్రి మంత్రం లేదా సూర్య మంత్రాలను పఠించడం, ధ్యానం చేయడం వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఈరోజు ఎంతో అనుకూలమైనది. ఇంటికి గుమ్మడికాయను కట్టుకోవాలి. కొబ్బరికాయతో ఇంటికి దిష్టిని తీయాలి. కాలికి నల్లదారం కట్టుకోవాలి. ఈ నియమ నిబంధనలు తరతరాలుగా వస్తున్న నమ్మకాలు, ఆచారాలపై ఆధారపడి ఉన్నాయి. వీటిని గుడ్డిగా పాటించమని చెప్పడం ఉద్దేశం కాదు.
కానీ వీటి వెనుక ఉన్న ఉద్దేశాన్ని అర్థం చేసుకోవడం ముఖ్యం. ప్రకృతి శక్తులను గౌరవించడం, మన పూర్వీకులను స్మరించుకోవడం, ఆధ్యాత్మికంగా మనల్ని మనం శుద్ధి చేసుకోవడం అనేవి ఈ ఆచారాల వెనుక ఉన్న ముఖ్యమైన భావనలు. మీ నమ్మకం, విచక్షణ మేరకు వీటిని పాటించడం ద్వారా మానసిక ప్రశాంతతను, సానుకూల శక్తిని పొందవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.